ఈ మధ్య కాలంలో ఓటీటీలు రాజ్యమేలుతున్నాయి. ప్రేక్షకులు సైతం థియేటర్లలో కొత్త సినిమాలు ఏవి రిలీజ్ అవుతున్నాయా అనే దానికన్నా కూడా ఓటీటీలో కొత్త సినిమాలు ఏవేవి వస్తున్నాయా అని తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇంతలా జనాలు ఓటీటీకి అలవాటు పడిపోయారు. వీకెండ్ వచ్చిందంటే చాలు ఓటీటీ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసామా, అలా హ్యాపీగా ఇంట్లో స్నాక్స్ తింటూ ఓ మంచి సినిమా చూసామా అనేలా ప్లాన్ చేసుకుంటున్నారు. అలా ఈ వారం మీ ముందుకి ఒక సాలిడ్ సినిమా తీసుకొచ్చాము. ఈ సినిమా యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కింది. ఇంతకీ ఆ సినిమా పేరు ఏంటా అని అనుకుంటున్నారా? అదే stolen movie. Amazon prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ థ్రిల్లర్ యాక్షన్ రన్ టైం కేవలం 93 నిమిషాలు మాత్రమే. అసలు ఈ సినిమా చూస్తున్నంతసేపు ఒక సీట్ ఎడ్జ్ థ్రిల్లర్గా అనిపిస్తుంది. ప్రతి సీన్ ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఎలాంటి హంగులకు పోకుండా అతి తక్కువ పాత్రలతో నిర్మించిన థ్రిల్లర్ సినిమా ఇది. ఈ సినిమా కథ విషయానికి వస్తే రాజస్థాన్ రైల్వే స్టేషన్లో ఓ మహిళ తన బిడ్డతో కలిసి నిద్రపోతుంది. అయితే నిద్ర లేచేసరికి పక్కన బిడ్డ కనిపించదు. అదే టైంలో స్టేషన్కు వచ్చిన ఓ వ్యక్తిపై ఆమెకు అనుమానం వస్తుంది. తన బిడ్డను కిడ్నాప్ చేసింది ఆ వ్యక్తేనే అని అనుమానపడుతుంది. మరి తను అనుమానపడిన వ్యక్తే బిడ్డను కిడ్నాప్ చేశాడా? అసలు ఆ పాపను కిడ్నాప్ చేయడం వెనుక ఉన్న కారణం ఏంటి? చివరికి ఆ బిడ్డను కాపాడారా లేదా అనేదే stolen movie సినిమా కథ. అయితే వాట్సాప్తో పాటుగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ఫేక్ వార్తలు సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో ఈ సినిమా స్పష్టంగా చూపించింది. ఇలాంటి ఫేక్ వార్తల వల్ల అమాయకుల ప్రాణాలు కోల్పోతున్న కథను ఇది స్పష్టంగా చూపించింది. మరీ ముఖ్యంగా ఈ సినిమాలో అసలు ఒక్క పాట కూడా ఉండదు. అభిషేక్ బెనర్జీ, శుభం వర్ధన్, మియా మాల్చర్ ఈ సినిమాలో ప్రధాన పాత్రలలో పోషించారు. ఈ ముగ్గురు ఒకరికి మించి ఇంకొకరు టెరిఫిక్ పర్ఫార్మెన్స్ చూపించారు. 2018లో బీహార్ నుంచి 5 పిల్లల్ని కిడ్నాప్ చేసి అస్సాంలోని కర్బీ ఊర్లోకి వెళ్లారని వాట్సాప్ సహా సోషల్ మీడియాలో ఒక ఫేక్ వార్త వ్యాప్తి చెందింది. ఆ ఫేక్ న్యూస్ ఆధారంగానే ఈ సినిమా కథ ముందుకు వచ్చింది. ఈ వార్త నిజమా అబద్ధమా తెలియకుండా సోషల్ మీడియాలో తెగ షేర్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో ఈ సినిమాలో బాగా చూపించారు. థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ వారం బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు.